శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో విదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపోడి. 200 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇలా పట్టు బోర్డు గొడుగు నేను పట్టుకుంటే అటు అటు ఇబ్బంది అవుతుంది.
శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత రెడీగా ఉండాలి.
అటలేదు ఎందాక.
కోర్టు దగ్గరకు వచ్చి రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగులకు. హలో హలో
ముందర పెట్టుకోను.
హలో ముందుగా రౌండ్.
నువ్వు ముందరకు రా ఊరు. నువ్వు ముందర పెట్టుకో.
హలో
ఇది స్టాండ్ ముందర పెట్టుకో. ఏం మైక్ వస్తుంది కదా, సిగ్నల్ కట్ అవుతుందేమో.
హలో హలో 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మీరు తప్పకుండా అక్కడ అడ్డం తప్పుకోండి, ఏకండి. మళ్ళా గారు వదిలేయాలి అది చూసి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జతగా వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, ఏడవపల్లి శ్రీనివాసరావు గారు శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలార్గ మేడికొండ మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చూడవలసిన ఫోన్ ఏంటది? ఏం మైక్ రావటం, ఏం లోపం? బ్యాటరీ కొంతమంది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలంటే బయలుదేరి.
చెన్నాకొండ ఒక చేతితో 5 నిమిషములు ఉన్నది. 14 రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బాబా అంటే తప్పుకోండి మీరు, వాళ్ళకి అడ్డుగా ఉన్నారంటే తప్పుకోండి మీరు. ఆ కోర్టులో ఆ ఫెన్సింగ్ లోపల తప్పుకోవాలి. 15 రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములో ఉన్నది. మీరు తప్పుకోవాలి. తొక్కినా తన్నినా పొడిచినా జత యజమానికి కానీ కొత్త వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. మీకే చెప్పేది అర్థం చేసుకోరండి. ఏ వారం లేదు, మొత్తం బయటకెళ్ళండి. 16 రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చెప్తుంటే అర్థం చేసుకోరు. కూర్చున్నట్ల నాలుగో జత రావాలని. కన్నాకొండ ఒక చేతితో 3 నిమిషములు ఉన్నది. 17 రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు చిన్నపిల్లల్ని ఎత్తుకుని అక్కడ ఎందుకు చెప్పిన పక్కన కనపడతా ఉంది. ఏం పనులది? తిరిగి జరుగుద్ది. చిన్నపిల్లల్ని ఎత్తుకున్నావు. 2 నిమిషంలో ఉన్నది. 18 రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది.
అన్నా మన వెనక్కి రమ్మన్నా.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఓయ్ వాని బిల్లే వాని బిల్లే. ఓ వెనక్కి రా, పెట్టుకో. అవతల బా, నువ్వు మళ్ళీ ఇవతలకి ఇంటికి వచ్చినావా?
మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 20 రౌండ్లు 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 4000 అడుగులు. 4000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, ఉదయపల్లి శ్రీనివాసరావు గారు సరిపొడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి.